Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. అమెరికాలో అపర కుబేరుడు, ప్రపంచ అమెరికాలో కదా ప్రపంచ కుబేరుడు, టెస్లా సంస్థ అధినేత ఎలాన్ మస్క్ ఒక పార్టీని ప్రకటించారు, అమెరికా పార్టీ. అసలు ఎందుకు ఈ పార్టీని ఆయన స్థాపించారంటే, రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో ట్రంప్కి పూర్తి సహకారాన్ని అందించి ఆ ట్రంప్ విజయానికి తన యొక్క సహాయ సహకారాలు అందించారండి. ఆర్థికపరమైన సహాయకాలు కూడా ఆయన అందించారు. ఆయన ట్రంప్ గెలిచిన తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనే ఒక సంస్థను పెట్టి దాని అధిపతి కూడా టెస్లాను చేశారు. అయితే ట్రంప్ కొత్తగా ఒక బిల్లుని తీసుకొచ్చారు, వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్. దీనివలన అమెరికాకి ఎంతో ఉపయోగపడుతుంది, ఖర్చు పరంగా కానీ ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుందని చెప్పేసి ఆయన ఒక బిల్లును ఆమోదింప చేశారండి. ఇది టెస్లాకి అసలు ఇష్టం లేదు. ఆయన ఏం చెప్పాడంటే, మీరు కానీ వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్లుని మీరు అది అమలుపరిస్తే, అది ఆమోదింపు చేసినట్లయితే నేను మాత్రం వేరే పార్టీని పెడతాను అని చెప్పేసి ఆయన అన్నట్టుగానే వన్ బిగ్ బ్యూటిఫుల్ బిల్ ఎప్పుడైతే ప్రారంభించారో అదే టైంలో అమెరికా పార్టీని ఎలాన్ మస్క్ స్థాపించారండి. అది ఇంతవరకు రిజిస్టర్ చేయలేదు. ఎక్కడ రిజిస్టర్ చేస్తారు, ఎలా రిజిస్టర్ చేస్తారు అనేది ఇంకా వేచి చూడాలి మనం. ఈ యొక్క ఆయన యొక్క అంటే ఈ టెస్లా సంస్థ అధినేత ఎలాన్ మస్క్ ఏం చేశారంటే, ఆయన ఒక సర్వే నిర్వహించాడండి, ప్రజలను అడిగాడు. ఇప్పటికే అమెరికాలో రెండు పార్టీల, ఓన్లీ రెండు పార్టీలు ఉన్నాయి. అంటే ఒక పార్టీ ఓడిపోతే ఇంకో పార్టీ రావటం, ఆ డెమోక్రటిక్ పార్టీ అలాగే లిబరేషన్ అది పార్టీ ఉంది. ఈ రెండు పార్టీలు కాకుండా మూడో పార్టీ లేదు. ఈ మూడో పార్టీ గురించి ఆయన సర్వే చేస్తే ప్రజలందరూ కూడా ఆమోదించినట్లుగా ఆయనకు ఒక సర్వే రిపోర్ట్ ఇచ్చింది. దాంతో ఆయన అమెరికా పార్టీని అనౌన్స్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉందండి. ఎవరైతే అమెరికాలో పుట్టారో వాళ్ళే ప్రెసిడెంట్ అవడానికి అవకాశం ఉంది. కానీ ఎలాన్ మస్క్ విదేశాల్లో పుట్టిన సందర్భంగా, అంటే ఆయన అమెరికాలో పుట్టలేదు కాబట్టి ఆయన ప్రెసిడెంట్ అయ్యే ఛాన్స్ లేదు. మహా అయితే గవర్నర్ వరకు వెళ్ళొచ్చండి. అది మరి ఎందుకు ఈ పార్టీ పెట్టారంటే, కొంతవరకు చాలామంది ఏమంటారంటే వేరే ప్రెసిడెంట్ని, అంటే తనకు అనుకూలమైన ప్రెసిడెంట్ని అది ప్రపోజ్ చేయొచ్చని ఒకళ్ళు, లేదంటే అమెరికా కాంగ్రెస్లో 2-3 సెనేట్లు, అలాగే ప్రతినిధుల సభలో 8 నుంచి 10 సీట్లు ఎలాన్ మస్క్ సాధించగలిగితే ఏదైనా బిల్లు ఆమోదించాలంటే ఈ ఇద్దరు మెంబర్లు సెనేట్లు ఒక 10 మంది, 8 నుంచి 10 మంది ప్రతినిధి సభలో ఒక సీట్లు సంపాదించినట్లయితే అవే కీలకంగా మారతాయి. ఆ బిల్లు ఆమోదింప చేయాలంటే అమెరికాలో కాంగ్రెస్ ఒక 2 సెనేట్ మెంబర్లు, ప్రతినిధి సభలో 8 నుంచి 10 సీట్లు ఉంటే దాన్ని ఒక ఆమోదింపు చేయడం లేచ్చు, లేదంటే అటు ఒప్పుకోవచ్చు, లేకపోతే వ్యతిరేకించవచ్చు. దానికి ఎలాన్ మస్క్ ట్రై చేస్తున్నాడు అని చెప్పేసి కొంతమంది అంటున్నారండి. అయితే ఇది ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది అంటే అమెరికా పౌరులందరూ కూడా ఎలాన్ మస్క్ ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, ఆయన్ని గెలిపిస్తారా లేదా, ఈ సెనేట్ల మెంబర్లేనా, ఇవన్నీ కూడా ఊహాగానాలే. అయితే ఎలాన్ మస్క్కి ట్రంప్కి మధ్య ఈ గొడవల వలన ప్రపంచంలో కొద్ది ఆర్థిక వ్యవస్థ ఏమైనా ఇబ్బంది పడుతుందా, ఈ ట్రంప్ తీసుకునే నిర్ణయాలతో భారతదేశానికి ఎటువంటి ముప్పు వాటిల్లబోతుంది, ఏమైనా ఇబ్బంది అవుతుందా అంటే వాణిజ్యపరంగా కొన్ని ట్యాక్సులు పెంచేయడం, లేదంటే మన ఇండియన్ పీపుల్కి చదువుకు వెళ్ళే వాళ్ళకి కొద్ది ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మరి వేచి చూడాలి. మరి ఎలాన్ మస్క్ ట్రంప్ మధ్య మళ్ళీ ఏమన్నా వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా రాజీ కుదురుస్తారా ఎవరన్నా, లేదంటే ఈ మూడో పార్టీ వస్తుందా, మూడో పార్టీ ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఈయన ప్రెసిడెంట్ అవ్వకుండానే ఒక గవర్నర్కి అయ్యి ప్రతినిధుల సభలో కొన్ని సీట్లు, అలాగే సెనెట్ మెంబర్లో 2-3 సీట్లు సంపాదించగలడా, ఇవన్నీ కూడా అంటే చూడాలి ఏం జరుగుతుంది అన్నది. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.